నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. ఈ వీడియోలో బుధుడు గురించి చిన్న ఇతివృత్తం వినే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా బుధుడు చంద్రుడు గురించి, ఈ గొడవల గురించి, వారి మధ్య వైరం గురించి తెలుసు, వాళ్ళు తండ్రి కొడుకులు. కాకపోతే ఇక్కడ చిన్న ఏంటంటే, బుధుడు ఎలాంటి వారికి మంచి చేస్తాడు, ఎలాంటి వారికి చెడు చేస్తాడు, ఎవరి పట్ల ఎలా ఉంటాడు అనేది మనం ఇక్కడ తెలుసుకోవాలి. పరస్త్రీ వ్యామోహం ఉన్నవారికి బుధుడు కరుణించడు కది కదా, చాలా ఇబ్బందులు పెడతాడు. కాబట్టి బృహస్పతి భార్య అయిన తారను యజ్ఞం చూడటానికి వస్తే చాలా రోజులు బంధించి హింసించి తన సుఖాన్ని అనుభవించటం అనేది జరుగుతుంది. చాలా రోజుల తర్వాత ఆమెను తారని పంపించి వేయటం కూడా జరుగుతుంది. కానీ తారకు జన్మించిన వాడే ఈ బుధుడు. కానీ ఇది అక్రమ సంప సంతానం, సత్సంప సంతానం కాదు. కాబట్టి పరస్త్రీ వ్యామోహం అనేది అంత మంచిది కాదు.